నమస్తే, welcome to dot news. Gajapati రాజుల అడ్డాలోనూ ఫ్యాన్ జెట్ స్పీడ్ లో తిరుగుతోంది. రాజుల కాలం పోయాక రాజవంశస్థులు రాజకీయాల్లో తెలుగుదేశాన్ని నమ్ముకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ల పరపతి కూడా ఫ్యాన్ గాలికి కొట్టుకుపోతుంది. గత ఎన్నికల్లో రాజుల గడ్డపై వైసీపీ జెండా పాతింది. ఈసారి కూడా జగన్ ప్రభంజనానికి గజపతి నగరం దాసోహం అవ్వాల్సిందే అంటున్నారు పొలిటికల్ పండిట్స్. విజయనగరం జిల్లాలో గజపతి నగరం కీలకం. టీడీపీకి రాజకీయ ప్రాధాన్యత కలిగిన ఈ నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లు విభేదాలతో రచ్చకెక్కారు. పార్టీ పొరువును బజారును పడేశారు. ఈ లుకులుకులను వైసీపీ క్యాష్ చేసుకుంటోంది. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరగ్గా 5 సార్లు కాంగ్రెస్, 5 సార్లు టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. గడిచిన 4 ఎన్నికల్లో 2 సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవగా ఒకసారి కాంగ్రెస్, మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, వైసీపీ నువ్వా నేనా అన్నట్లు ఫైటింగ్ షురూ చేశాయి. గజపతి నగరంలో తొలిసారిగా 1955లో ఎన్నికలు జరిగాయి. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన botcha appalanarasayya తన సమీప ప్రత్యర్థి టీడీపీ నుంచి పోటీ చేసిన పడాల అరుణపై 27,674 ఓట్ల తేడాతో విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన కె అప్పలనాయుడు తన సమీప ప్రత్యర్థి వైసీపీ నుంచి పోటీ చేసిన కె శ్రీనివాసరావుపై 19,423 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఇక తాజాగా 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన botcha appalanarasayya మరోసారి విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి టీడీపీ నుంచి పోటీ చేసిన కేఏ నాయుడుపై 27,001 ఓట్ల తేడాతో విజయం దక్కించుకున్నారు. ఈ నియోజకవర్గంలో 2,04,181 మంది ఓటర్లు ఉన్నారు. ఈసారి కూడా వైసీపీ నుంచి బొత్స వెంకటనరసయ్య మరోసారి పోటీలో దిగుతుండగా తెలుగుదేశం నుంచి కొండపల్లి శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఉద్దండులతో గజపతి నగరం గరంగరంగా మారింది. అయితే టికెట్ కేటాయింపులో అన్యాయం జరిగిందని కేఏ నాయుడు అసంతృప్తి జ్వాలను రగిల్చారు. కొండపల్లి శ్రీనివాస్ ఎంపికపై టీడీపీ పెద్దలు మరోసారి ఆలోచించాలని నాయుడు డిమాండ్ చేశారు. 2014 నుంచి 2019 మధ్య కాలంలో నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన నాయుడు 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే గత 5 ఏళ్లుగా ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. దీంతో కొండపల్లిని వ్యతిరేకిస్తూ ర్యాలీలతో తన బలాన్ని చాటుకుంటున్నారు. టీడీపీ విజయనగరం పార్లమెంటరీ విభాగం అధ్యక్షుడు వేమలి చైతన్యబాబు కూడా నాయుడికి అండగా నిలిచారు. కొండపల్లి 2 ఏళ్ల నుంచి పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా లేరని చెబుతున్నారు. ఇవే ఇప్పుడు టీడీపీకి శ్రీనివాస్ కు సంకటంగా మారాయి. టీడీపీ కొత్త ఇన్ఛార్జికి పాత ఇన్ఛార్జి సహాయ నిరాకరణ చేయడంతో పార్టీ అధినేత చంద్రబాబుకు తలనొప్పిగా మారింది. ఎంత నచ్చజెప్పినా కేఏ నాయుడు వర్గీయులు వినే పరిస్థితి కనిపించడం లేదు. ఈ పరిణామాలన్నీ బొత్స వెంకటనరసయ్యకు పూర్తిగా కలిసి వస్తున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వైసీపీకి ప్లస్ అయ్యాయి. సామాజిక వర్గాల పరంగా కూడా ఓటర్లు వైసీపీకే అనుకూలంగా ఉండడం వెంకట నరసయ్యకు కలిసి వస్తోంది.
Please subscribe Dot News.